ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ నుంచి వైసీపీ వరకు అనేక కీలక శాఖలకు మంత్రిగా పనిచేసిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిపై ఆరోపణలు అనేకం వస్తూనే ఉంటాయి. తాజాగా అటవీ భూములను కబ్జా చేసి భవనం నిర్మించడం, రోడ్డు వేసుకోవడం సంచలనం కలిగించింది. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో గ్రామీణాభివృద్ధి, అటవీ శాఖ వంటి అనేక కీలక శాఖలకు మంత్రిగా చేసిన ఆయనపై మైనింగ్, శాండ్, లిక్కర్, భూ కబ్జాలు ఇలా అనేక ఆరోపణలు వస్తూనే ఉన్నాయి. అయితే ఇప్పటి వరకు ఏ ఒక్క ఆరోపణ కూడా పెద్దిరెడ్డి గారి వరకు వెళ్ళలేదు. దాంతో కూటమి పెద్దిరెడ్డి గారితో కుమ్మక్కయిందనే అభిప్రాయం ప్రజల్లో నెలకొంది. కూటమి అధికారంలోకి వచ్చిన కొద్ది రోజులకే దాదాపు 900 ఎకరాలకు పైగా అసైన్డ్ భూముల రికార్డులను తారుమారుకు సంబంధించి మదనపల్లె ఆఫీసులో ఫైళ్లను దగ్ధం చేసిన ఘటన గుర్తుండే ఉంటుంది. స్వయంగా డీజీపీ గారే వెళ్లడం, సిట్టు ఏర్పాటు చేయడం, కొన్ని రోజుల హడావిడి మినహా చంద్రబాబు గారు ఎటువంటి చర్యలు తీసుకుంది లేదు. కనీసం విచారణ ఏ దశలో ఉందో కూడా తెలియదు. కూటమి ప్రభుత్వం పెద్దిరెడ్డి గారిపై తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో చంద్రబాబు గారు పెద్దిరెడ్డి గారితో కుమ్మక్కయ్యారని కొందరు అంటుంటే, మరికొందరు సీఎం, డిప్యూటీ సీఎంలకు పెద్దిరెడ్డి గారంటే భయమని అంటున్నారు. దీనికంతటికీ కారణం ఆరోపణలు చేసి చర్యలు తీసుకోకపోవడమే.